విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని కొండ ప్రాంత ప్రజల కష్టాలు తీర్చేందుకు ప్రభుత్వం ముమ్మరంగా అడుగులు వేస్తోంది. వర్షాలు, వరదలు వచ్చినప్పుడు డ్రైనేజీ నిండిపోయి జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ అవస్థలు గమనించిన సర్కార్ డ్రైనేజీ నిర్మాణానికి ఇప్పటికే ముప్పై కోట్లు కేటాయించింది. త్వరలో అధికారులు D.P.R. సిద్ధం చేయనున్నారు. డ్రైనేజీ నిర్మాణంతో పాటు రైలింగ్ ఏర్పాటుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది.
సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని కొండపైన దిగువన ఉన్న ప్రజలు నరకం చూడాల్సి వస్తోంది. వర్షం పడినప్పుడు డ్రైనేజీలు నిండిపోతున్నాయి. మరోవైపు వర్షం ధాటికి మట్టి, రాళ్లు సైతం డ్రైనేజీలో చేరుతున్నాయి. దీంతో అనేక చోట్ల మట్టి, రాళ్లు అడ్డుపడి నీళ్లు ఎక్కడికక్కడే ఆగిపోతున్నాయి. దీంతో అక్కడి ప్రజలంతా నిత్యం మురుగుతో సహవాసం చేయాల్సి వస్తోంది. దీంతో కూటమి సర్కార్ వారి బాధలు అర్థం చేసుకుని సమస్య పరిష్కారం వైపు అడుగులు వేస్తోంది. డ్రైనేజీ నిర్మాణం కోసం ప్రభుత్వం ముప్పై కోట్ల రూపాయలు కేటాయించింది. అధికారులు D.P.R. సిద్ధం చేసే పనిలో నిమగ్నమయ్యారు. ఈ ప్రక్రియ పూర్తయ్యాక టెండర్లు పిలవనున్నారు. మరోవైపు కొండపై నివాసముండే ప్రజలు ఎక్కేందుకు వీలుగా రైలింగ్ ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. డ్రైనేజీ నిర్మాణం పూర్తయితే సుమారు మూడు లక్షల మందికి మేలు జరగనుందని స్థానికులు చెబుతున్నారు. అయితే రాబోయే ఇరవై ఏళ్లను దృష్టిలో ఉంచుకొని పనులు చేపట్టాలని సూచిస్తున్నారు.
డ్రైనేజీ సమస్యతోనే ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే ఇంతకు ముందు ఖాళీ ప్లేస్ ఉండేది, ఎక్కడైనా సరే పైన కొండ మీద పోసుకునేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఇళ్ళు గుళ్ళు అన్ని అయిపోయినాయి. డ్రైనేజీ నిండిపోతే పోసుకోవడానికి ఖాళీ ప్లేస్ లేదు. మా వయసాము, పెద్దవాళ్ళం అయిపోయాము. డ్రైనేజీ సమస్య కనుక క్లియర్ అయిపోతే అది చేసే వాళ్ళకి ఎంతో విధంగా రుణపడి ఉంటామండి.
మొగలరాజపురంలో బాగా ఏ సందు చూసినా కానీ డ్రైనేజీ ప్రాబ్లం చాలా కఠినంగా ఉంది. దీని గురించి ఎమ్మెల్యే గారు వచ్చారని చెప్పి తెలిసింది, ముప్పై కోట్లు శాంక్షన్ చేశారని చెప్పి తెలిసింది. ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నాము. కానీ ఈ లైన్ చేసేటప్పుడు దీని గురించి కొద్దిగా బాగా దృష్టి పెట్టి తర్వాత మనకి ఇంకో ఇరవై సంవత్సరాల దాకా కూడా దాని మీద బాగా శ్రద్ధ పెట్టి కొద్దిగా పెద్ద లైన్ వేస్తే కొద్దిగా ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి. ఇదివరకు లైన్ వచ్చేపాటికి ఇరవై సంవత్సరాల కిందట లైన్, అప్పుడు లాగిందంతా అప్పుడు ఉండేది కొండ మీద ఒక మహా అయితే ఒక రెండు వేల మంది ఒక ఐదు వేల మంది దాకా ఉంటారు. ఇప్పుడు దగ్గర దగ్గర కొన్ని లక్షల మంది వచ్చి చేరారు.
గత వైసీపీ సర్కార్కు అనేకసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోలేదని స్థానికులు చెబుతున్నారు. కూటమి సర్కార్ మాత్రం తమ బాధలు అర్థం చేసుకుందని ధన్యవాదాలు తెలుపుతున్నారు. డ్రైనేజీ నిర్మాణ పనులు వీలైనంత త్వరగా ప్రారంభించి పూర్తి చేయాలని కోరుతున్నారు.
మాకు ఇక్కడ కొండ ప్రాంతంలో డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయండి. వీటన్నిటికీ కూడా ప్రభుత్వం ముప్పై ఐదు కోట్లు శాంక్షన్ చేసిందని చెప్పడం చాలా సంతోషంగా ఉందండి. మరి ఈ ముప్పై ఐదు కోట్లు కూడా ఈ కొండ ప్రాంతం చుట్టూ కూడా అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. దానికి డ్రైనేజీలకి కానీ అన్ని సమస్యలు, వాటర్ సమస్యలు అన్ని తీరుస్తా ఉంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విషయాల్లోనూ చాలా సంతృప్తికరంగా ఉన్నాము. ఈ కూడా శాంక్షన్ అయినాయి కాబట్టి మేమందరం కూడా ఈ ప్రభుత్వాన్ని ధన్యవాదాలు చేసుకుంటూ తొందరగా కూడా ఈ వర్క్లు స్టార్ట్ చేసి ప్రజలందరూ కూడా ఈ వర్క్లు అయిపోతే చాలా ఆనందిస్తారు.
కొండ ప్రాంతంలో ముఖ్యంగా ప్రధానంగా ఉన్నటువంటి తూర్పు నియోజకవర్గం ముప్పై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి మేమందరం కూడా చాలా హర్షాన్ని, ఆమోదాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ కొండ ప్రాంతంలో రైలింగ్ కావాలి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కావాలి, వాటర్ లైన్ కావాలి, రోడ్లు కావాలి, కాలువలు కావాలి, స్పీడ్ బ్రేకర్లు కావాలి కావాలి. సో ఇటువంటి సదుపాయాలన్నీ సమకూర్చడం కోసం శాంక్షన్ చేయడం మా అందరికి చాలా ఆనందకరంగా ఉంది.